వసతి గృహాల్లో విద్యార్థినీల ఆరోగ్య పరిరక్షణకు ప్రాధాన్యతనివ్వాలని జిల్లా కలెక్టర్ వినయ్ కృష్ణారెడ్డి సూచించారు. క్రమం తప్పకుండా ఆరోగ్య పరీక్షలు జరిపించాలని ఆయన ఆదేశించారు. గొట్ముక్ల ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని సందర్శించి ధాన్యం తడిసిపోకుండా టర్పలిన్లు అందుబాటులో ఉంచుకోవాలని అన్నారు. మాక్లూరు మండల కేంద్రంలోని కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాలను, గొట్టిముక్కులలో కొనసాగుతున్న వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను కలెక్టర్ టి వినయ్ కృష్ణారెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేశారు. ముందుగా కేజీబీవీ స్కూల్ను సందర్శించి store room, kitchen, dining hall తదితర వాటిని పరిశీలించారు. స్టోర్ రూమ్లో నిల్వ ఉంచిన సన్నబియ్యం, ఇతర సరుకుల నాణ్యతను, విద్యార్థుల కోసం వండిన మధ్యాహ్న భోజనాన్ని పరిశీలించారు. మెనూ పట్టికలో పొందుపరిచిన వాటికి అనుగుణంగానే ఆహార పదార్థాలు ఉన్నాయా లేవా అని తనిఖీ చేశారు. మెనూ ప్రకారం ఉడకబెట్టిన కోడిగుడ్లు, నిర్ణీత రోజుల్లో మాంసాహారం, అరటి పండ్లు అందిస్తున్నారా అని ఆరా తీశారు. సిబ్బంది హాజరు పట్టికను తనిఖీ చేశారు. బాలికలకు ఏకరూప దుస్తులు, టెక్స్ట్ బుక్స్, నోట్బుక్స్, ఇతర మెటీరియల్ పంపిణీ జరిగిందా అని వాకప్ చేశారు. సందర్భంగా జిల్లా కలెక్టర్ వినయ్ కృష్ణారెడ్డి మాట్లాడుతూ భోజనం తయారు చేసేందుకు వినియోగించే ఆహార పదార్థాలు, సరుకులు, కూరగాయలు కలుషితం కాకుండా ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలని నిర్వాహకులకు సూచించారు. నాసిరకమైన బియ్యం, ఇతర ఆహార పదార్థాలు, కూరగాయలు సరఫరా చేస్తే అధికారులకు సమాచారం అందించాలన్నారు. విద్యార్థినీల ఆరోగ్య పరిరక్షణకు ప్రాధాన్యతనివ్వాలని, క్రమం తప్పకుండా ఆరోగ్య పరీక్షలు జరిపించాలని ఆయన.